కర్నూలు వైసీపీ అభ్యర్థి ఇంతియాజ్ విజయం కోసం ఆ పార్టీ నాయకులు ప్రచారం నిర్వహించారు. కర్నూలు గ్రంథాలయం సంస్థ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో స్టేడియం వద్ద వాకింగ్ చేసే వారిని వైసీపీకి ఓట్లు వేయాలని ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని చంద్రబోస్ తెలిపారు. కర్నూలు వైసీపీ అభ్యర్థిగా రిటైర్డ్ కలెక్టర్ పోటీ చేస్తున్నందున ప్రజలు
ఫ్యాన్ లేకపోతే మళ్ళీ కూర్చోలేరు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో.
రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు
గారు మంచి మనిషి. ఇంతియాజ్ బాషా గారికి ఓటేయండి, ఫ్యాన్ గుర్తు ఓటేయండి బ్రదర్.
ఓకే.
ఫ్యాన్ గుర్తు ఓటేయండి బ్రదర్.
ఓకేనా?
జై జగన్.
తలా ఐదు లక్షలు ఇంటికి.
జై జగన్.
జై జై జగన్.
ఫ్యాన్ గుర్తుకే
మన ఓటు. జై జై జగన్.
జై జగన్.
జై జై జగన్.
అన్నా రానా మరి మళ్ళీ మళ్ళీ నాగేశ్వర.
జై జై జగన్.
జై జగన్.
జై జై జగన్.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే,
మన ఓటు, మన ఓటు. ఫ్యాన్ వేసేదే ఫ్యాన్ కంటా వచ్చేది జగన్ అన్నే అంటున్నారు.
అంతే, ఇంకా అంతకు తప్ప వేరేది ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా ఎవరు వచ్చేది లేదు, పెట్టేది లేదు.
ఇంకో మాట లేదు, మాట్లాడుకోవడం లేదు.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
జై జగన్, జై జగన్.
జై జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇంతియాజ్ గారు రిటైర్డ్ కలెక్టర్గా పోటీ చేస్తున్నారు. ఒక కలెక్టర్ ఉద్యోగాన్ని, ఉన్నతమైన ఉద్యోగాన్ని వదులుకొని కర్నూలు నగరాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో, కర్నూలు నగర ప్రజలకు అన్ని విధాలుగా సేవలు చేయాలనే ఉద్దేశంతో కలెక్టర్ ఉద్యోగాన్ని సైతం వదులుకొని ఇంతియాజ్ గారు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి నగరంలోని కర్నూలు నియోజకవర్గంలోని ప్రజలంతా కూడా ఆయన త్యాగాన్ని గుర్తించి అత్యధిక మెజార్టీతో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కర్నూలు నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎంపీగా బివై రామయ్య గారు పోటీ చేస్తున్నారు. రెండు ఓట్లను కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్ర ప్రజల్ని ఏదో విధంగా మోసగించి ఓట్లు పొందాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఈరోజు బీజేపీ పార్టీ అంటేనే ఒక మతతత్వ పార్టీ.
మరి అలాంటి పార్టీతో పొత్తు పెట్టుకున్న బీజేపీ కూటమిని ఓడించడానికి నగరంలోని ముస్లింలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అనేక మోసపూరిత హామీల్ని మరి ప్రజల ముందుకు మేనిఫెస్టో ద్వారా తీసుకురావడం జరిగింది. ఇలాంటి మేనిఫెస్టోలు ఈ రాష్ట్ర ప్రజలకు కొత్త కాదు. గతంలో వందలాది వేలాది హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఒక్క హామీని కూడా నెరవేర్చడని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారు జగన్ గారు. ఖచ్చితంగా మేనిఫెస్టోలు ప్రకటించిన ప్రతి హామీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే నెరవేర్చగలరనే నమ్మకాన్ని ఈరోజు ప్రజలు నమ్ముతున్నారు. ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు రాష్ట్ర ప్రజలందరూ ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి ఈ రాష్ట్రంలోని ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ రెండవసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆదరించాలని ఆయన కోరారు.